జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పారిశ్రామికీకరణ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికవేత్తలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలో చూస్తే జిందాల్ గ్రూపుకు సంబంధించిన సజ్జన్ జిందాల్ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక వృద్ధికి కావాల్సినటువంటి సహకారాన్ని జేఎస్డబ్ల్యూ గ్రూప్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుతుంది. ఈ నేపథ్యంలో సజ్జన్ జిందాల్ భేటీ ఆసక్తికరమైనటువంటి మలుపుగా చూడాల్సి ఉంటుంది. అదే క్రమంలో సజ్జన్ జిందాల్కి సంబంధించినటువంటి జేఎస్డబ్ల్యూ గ్రూపు కడప ఉక్కు కర్మాగారం నిర్మాణ బాధ్యతలను కూడా ప్రస్తుతం చూస్తుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆయన వివరించారు. సో అతి త్వరలోనే కడప ఉక్కు కర్మాగారం నుంచి ఉత్పాదన మొదలుపెట్టే విధంగా చర్యలు తీసుకున్నట్టుగా జేఎస్డబ్ల్యూ గ్రూపుకు సంబంధించినటువంటి సజ్జన్ జిందాల్ ముఖ్యమంత్రికి వివరించారు. ఇదే క్రమంలో విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి ఎస్కోట మండలంలో ఏర్పాటు చేయాలనుకున్న ఎంఎస్ఎంఈ పార్క్, అంటే స్మాల్ స్కేల్ మిడిల్ స్కేల్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ పార్క్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి జిందాల్ గ్రూప్ సహకారాన్ని కోరినట్టుగా జిందాల్ సంస్థ తెలియజేసింది. ఈ నేపథ్యంలో దీనికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు ఇండస్ట్రియల్ పార్క్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యతల్ని జిందాల్ గ్రూప్ తీసుకుంటుందనేటువంటి హామీని ఆయన ఇచ్చినట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. సో దీనికి సంబంధించి ఈ పార్క్ శంకుస్థాపన కార్యక్రమాన్ని వచ్చే నెలలో జగన్మోహన్ రెడ్డి చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయబోతోంది. ఈ భారీ ఇండస్ట్రియల్ పార్క్ ద్వారా వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతానికి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను కల్పిస్తామనేటువంటి మాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతోంది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరి మాసాంతంలో వచ్చే అవకాశాలు ఉండడంతో జనవరి నెలాఖరులోగా ఈ పార్కుకి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమాల్ని నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది.